నమస్కారం, A five NEWS స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం బీబీనగర్ పట్టణ కేంద్రంలో శ్రీ వేణుగోపాల స్వామి వారి బ్రహ్మోత్సవములు ఐదు నాలుగు ఇరవై ఐదు శనివారం రోజున ఎదుర్కోలు ఉంటాయి. ఆరు నాలుగు ఇరవై ఐదు రోజున కళ్యాణం జరుగుతుంది. ఏడు నాలుగు ఇరవై ఐదు రోజున రథోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈరోజు ఘనంగా శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి ఎదుర్కోలు కార్యక్రమం. బీబీనగర్ పట్టణంలోని శ్రీ వేణుగోపాల స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆదివారం రోజు జరిగే శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి కళ్యాణం మహోత్సవ కార్యక్రమాన్ని ఆలయ కమిటీ చైర్మన్ టంటం లక్ష్మయ్య గారి ఆధ్వర్యంలో ఎదుర్కోలు కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు, వివిధ పార్టీల నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
Next year.
Next year. Next year.
Next year. Next year.
Nagar గ్రామంలో యొక్క వేణుగోపాల స్వామి దేవాలయము సుమారుగా మూడు వందల సంవత్సరాల నుండి ఉన్నటువంటి ప్రాచీనమైనటువంటి దేవాలయం.
ఈ యొక్క ప్రాచీన దేవాలయంలో అప్పటి నుండి కూడా భక్తులు ఏది కోరుకుంటే అది అవుతా ఉంది. మన యొక్క వేణుగోపాల స్వామి వాళ్ళు ఎవరైతే దండం పెట్టుకొని కోరుకుంటారో అది కంపల్సరీగా వాళ్లకు ఫలితం ఇస్తుంది. ఈ యొక్క జాతర బ్రహ్మోత్సవాలు కూడా సుమారు మన గ్రామంలో ప్రారంభించి మూడు వందల సంవత్సరాలు జరిగింది. అంటే సుమారుగా మా ముత్తాతల జమాల నుంచి నేను ఈ యొక్క గ్రామం యొక్క పురోహితుడిని ఆంజనేయ శర్మ. అంటే మా తాతలు ముత్తాతలు చెప్పినటువంటి దాని ప్రకారంగా మూడు వందల సంవత్సరాల నుంచి ఈ యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. దాని తర్వాత వస్తూ వస్తూ ఈ సుమారుగా ఒక ఐదు సంవత్సరాల కింద ఈ యొక్క దేవాలయాన్ని మళ్ళా పునర్నిర్మాణం చేయడం జరిగింది. కాకతీయుల జమానంలో కట్టినటువంటి దేవాలయము అది ప్రాచీన దేవాలయం ఉండే, అది శిథిలావస్థకు చేరడంతో భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి ఈ యొక్క దేవాలయము మన యొక్క రామాంజనేయులు గారి యొక్క ఆధ్వర్యంలో, సర్పంచ్ ఉండే రామాంజనేయులు, ఆయన యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క దేవాలయం నిర్మించడం జరిగింది. అప్పుడే అది సుమారు ఐదు సంవత్సరాల కింద కోటి ఇరవై కోటి ముప్పై లక్షల రూపాయలు వెచ్చించి ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. అయితే ప్రాచీనంలో ఎట్లయితే ఉండనో తర్వాత ఈ యొక్క మేము పునర్నిర్మాణం చేసినా కూడా మన యొక్క భగవంతుని యొక్క శక్తి ఇక్కడ ఏం తగ్గిపోకుండా ఉన్నది. సుమారుగా మన యొక్క ఈ యొక్క దేవాలయంలో మా సుమారు మా గ్రామంలో సంతానం లేదనేటువంటి వాళ్ళు ఉండరు, వన్ పర్సెంట్ కూడా ఉండరు, వన్ కాదు point one point one percent కూడా ఉండరు. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఇక్కడ సంతాన గోపాలము ప్రతిష్ఠ చేయడం జరిగింది. మళ్ళీ పునర్నిర్మాణం చేసినప్పుడు కూడా సంతాన గోపాల యంత్రం పెట్టి గోపాలస్వామికి అది చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇది చాలా బ్రహ్మాండమైనటువంటి జాతర. అన్ని జాతరలకేమో అందరూ ప్రచారం చేసుకుంటారు. మా జాతరకు ప్రచారం చేసుకోకుండానే మా జాతరకు ప్రచారం చేసుకోకుండానే అందరూ కూడా భక్తులు వస్తూ ఉంటారు. రేపు సుమారుగా కళ్యాణం రోజు మూడు వేల మంది భక్తుల దాకా ఇక్కడ వస్తారు. అంటే ప్రచారం చేయకుండా అంత వస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి యొక్క భగవంతుని యొక్క మహిమ దాన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు, దాన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. ఈ యొక్క ఇది నాలుగు రోజుల కార్యక్రమము ఈ యొక్క దేవాలయంలో ఉదయము స్వస్తివాచనము, అంకురార్పణము, గణపతి పూజతో ప్రారంభించినము. సాయంత్రానికి ఎదుర్కోలు, అంటే అమ్మవారికి అయ్యవారికి సూ సూపులు అనమాట. అది ఎదుర్కోళ్ళ సమా ఇప్పుడు జరుగుతుంది. ఒక పదిహేను ఇరవై నిమిషాల్లో అది స్టార్ట్ చేస్తాము. రేపు ఉదయం పదకొండు గంటలకు అభిజిత్ ముహూర్తంలో స్వామివారి యొక్క కళ్యాణం, రాధా రుక్మిణి లేకుంటే రాధా సత్యభామ సమేత వేణుగోపాల స్వామి యొక్క కళ్యాణోత్సవము రేపు జరుగుతుంది. దానిని కూడా భక్తులు చాలామంది మూడు వేల మంది భక్తుల దాకా ఈజీగా వస్తుంటారు. దానిలో అన్నదాన కార్యక్రమం కూడా కళ్యాణం అయిపోగానే అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉంటారు. శ్యామ్ పడాల శ్యామ్ సుందర్రావు వెనుక ఉన్నటువంటి ఇల్లు ఆయన సుమారు పది సంవత్సరాల నుంచి ఆయనే పెడుతున్నాడు. తర్వాత ఎల్లుండి సోమవారం నాడు రాత్రి రెండు గంటలకు మా యొక్క రథోత్సవం స్టార్ట్ అవుతుంది. మూడవ రోజు కార్యక్రమము, ఆ రోజు రథ ప్రతిష్టాంగ హోమము, గణపతి పూజ అవి చేసుకొని రథ రథోత్సవం స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఊరంతా తిరుక్కొని సాయంత్రం మా గుడికి వచ్చేసరికి ఉదయం ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు అవుతుంది. అక్కడ కూడా భక్తులు చాలామంది పాల్గొంటారు. అందులో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఆ రోజు మన చాలా ఉన్నాయి. మన యొక్క మధ్యలో స్టేజ్ ప్రోగ్రాము అవి అన్నీ కూడా ఉంటాయి. నాలుగవ రోజు సాయంత్రం ఆరు గంటలకు చక్రవరి సేవ. చక్రవరి అంటే ఏంది? చక్కెర తీర్థ చక్రవరి యొక్క పెరమాళ్ళు తీసుకొని పోయి చెరువులో స్నానం చేయించేసేసి మళ్ళీ తీసుకొని ఇక్కడ రావడంతో సుమారుగా రాత్రి పదకొండు అవుతుంది. ఆ చక్రవరి సేవ మొత్తం ఊరు మొత్తం కూడా ఇల్లు ఇల్లు కూడా తిరుగుతూ ఉంటుంది. పాత ఊరు మొత్తం కూడా గ్రామం కూడా కవర్ చేస్తారు. రేపు కూడా కళ్యాణోత్సవం సేవ కూడా ఊరంతా కూడా తిరుగుతుంది. కాబట్టి ఇది ఈ యొక్క సుమారుగా మూడు వందల సంవత్సరాల నుంచి ఇదే కార్యక్రమాన్ని మేము జరిపిస్తున్నాము. మా పూర్వీకులు అట్నే జరిపించారు. ఇప్పుడు కూడా కమిటీ ఆధ్వర్యంలో ఇప్పుడు లక్ష్మయ్య గారు కమిటీ చైర్మన్గా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలంతా కూడా జరుగుతూ ఉన్నాయి. Thank you very much.